గావ్ చలో బస్తీ చలో కార్యక్రమాన్ని కోనరావుపేట మండలం నాగారం గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు చెన్నమనేని వికాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వికాసరావు మాట్లాడుతూ మన దేశాన్ని, మన ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో నిలబెట్టిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీది అని, 9 సంవత్సరాల సుపరిపాలనా కాలంలో దేశంలో ఎంతో అభివృద్ధి జరిగిందని అన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో బండి సంజయ్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి మోదీకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు గొట్టె రామచంద్రం, గోపాడి సురేందర్రావు, బూతు అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ రామన్నపేట చెర్లకు పోతే ఇది మన ఊట చెర్ల నుంచి.
ఎంతమంది నీ గురించి అడిగినా నేను. హెచ్పిఓ అంటే నువ్వు బాగా చేసినా.
కొత్త చెరువు కింది కాలువ.
వేయరు.